కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. సజ్జల సూపర్ స్కెచ్ కానీ దొరికిపోయాడు. ఆ స్కెచ్ ఏంటి, ఎలా దొరికిపోయాడు అనే అంశాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందుగా అసలు Sajjala Bhargav Reddy పైన మీకు ఎటువంటి అభిప్రాయం ఉన్నదనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Sajjala Bhargav Reddy పైన అనేక రకాలైన కేసులు నమోదవుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు తెలిసిన అంశమే. అయితే ఇంకా అరెస్టు చేయకపోవడానికి గల కారణం కోర్టు కొంత సమయం ఇచ్చింది కాబట్టి ఆగుతున్నారు, అంతవరకు బాగానే ఉంది. ఈలోపు ఒక స్కెచ్ చేశారు. ఆ స్కెచ్ ఉంటేనండి సినిమాల్లో కూడా ఉండదు ఈ కథ, అట్లాంటి కథ అనమాట. సరే, ఆ కథ ఎంతో చెప్తా. యామర్తి సుబ్బారావు అని అని చెప్పేసి ఒక డ్రైవర్ అనమాట Sajjala Bhargav Reddy దగ్గర. ఆ డ్రైవర్ సొంత ఊరు ఏంటి అంటే ఆగిరిపల్లి దగ్గర ఒక గ్రామం. అతనిని ఈ నెల డిసెంబర్ రెండవ తేదీన రాత్రిపూట టాస్క్ ఫోర్స్ పోలీసులు మఫ్టీలో వచ్చి ఆ డ్రైవర్కి మంకీ క్యాప్ తొడిగి, చూడండి జాగ్రత్తగా వినండి, మంకీ క్యాప్ తొడిగి ఆ ఇంట్లో ఉన్న తన భార్యని బిడ్డలని బెదిరించి భయపెట్టి అతన్ని తీసుకెళ్లారట. తీసుకువెళ్ళిన తర్వాత ఒక అపార్ట్మెంట్లోకి తీసుకెళ్ళి అక్కడ ఎస్పీ రాజశేఖర్ బాబుకి ఫిర్యాదు చేశారు. ఎవరెవరు ఫిర్యాదు చేశారో తెలుసా? అంబటి రాంబాబు అండ్ టీం. వీళ్ళు వెళ్ళి ఈ విధంగా ఫిర్యాదు చేశారు. సరే, వాళ్ళు ఫిర్యాదు స్వీకరించి ఆ కోణంలో ఇక దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అసలు రెండవ తేదీ నైటు ఇప్పుడు వీళ్ళు చెప్పినట్లుగా ఎక్కడెక్కడ ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకువెళ్ళి ఏం చేశారు అని చెప్పేసి అది మొత్తం సీసీ ఫుటేజ్ ఆధారంగా చెక్ చేశారు. సీసీ ఫుటేజ్లో ఎక్కడా కనిపించలా. అయితే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు అన్నారు చూసారా. ఇదే రెండవ తేదీ సాయంత్రం ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర డ్రైవర్ ఉన్నాడు. అక్కడ మళ్ళీ కథ కనెక్టింగ్. అదేంటి, అక్కడికి మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అనుచరుడు ఒక అతను స్కూటర్ వేసుకుని వచ్చి అతన్ని ఎక్కించుకొని హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్ళి ఏదో ట్రీట్మెంట్ చేయించినట్లుగా చూపించి వచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. అసలు కథ ఏంటి, భార్య బిడ్డల్ని బెదిరించారా బెదిరించలేదా అని అంటే, అతని భార్య బిడ్డలు సంవత్సరం క్రితం నుంచి కృష్ణా జిల్లా ఉయ్యూరు దగ్గరున్న అప్పికెట్ల గ్రామంలో ఉంటున్నారంట. ఎందుకు? ఈ సదరు డ్రైవర్ భార్య ఉంది కదా, ఆ భార్య వాళ్ళ తల్లిదండ్రులకి ఆరోగ్యరీత్యా బాగోట్లేదని చెప్పేసి ఆవిడ అక్కడ ఉండి చూసుకుంటున్నారు. సో ఇప్పుడు సెల్ ఫోన్ సిగ్నల్ తీసినా సీసీటీవీ ఫుటేజ్ చూపించినా ఎక్కడా కూడా ఆధారాలు దొరకట్లా. పైగా రెండవ తేదీ సాయంత్రం అంటే విజయవాడ రాకముందు అతని సెల్ ఫోన్ సిగ్నల్ ఎక్కడుంది అని చెక్ చేస్తే ఇదే అప్పికెట్ల గ్రామంలో అతని సిగ్నల్ ఉంది.
సో తర్వాత విజయవాడ పరిసరాల్లో తిప్పారు అని చెప్పేసి వీళ్ళు ఫిర్యాదులు చెప్పిన విధంగా చెక్ చేస్తే సిగ్నల్ అక్కడ లేదు, సీసీటీవీ ఫుటేజ్లో అక్కడ లేదు. రెండవ తేదీ సాయంత్రం మాత్రమే ఆ ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర అక్కడ సిగ్నల్ ఉంది. అంటే వీళ్ళు కొట్టేసి వదిలేసారు అని చెప్పేసి అన్నారు చూసారా, ఎక్కడికి వచ్చి వదిలేశారో అక్కడ ఆ మనిషిని కూర్చోబెట్టి ఆ ఎమ్మెల్యే అనుచరులు అక్కడికి వచ్చి అక్కడ నుంచి అతను హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇది కనెక్టింగ్ పాయింట్. సో దీన్ని బట్టి అంటే ఏంటి, Sajjala Bhargav Reddy గురించి ఇన్ఫర్మేషన్ కోసం ఇలా అనఫిషియల్గా వచ్చేసి తీసుకెళ్లారు అనేది వీళ్ళ ఫిర్యాదు. ఆ ఫిర్యాదుకు సంబంధించిన అంశం కోణంలో మొత్తం వీళ్ళు ప్రెస్టీజియస్గా చెక్ చేస్తే అందులో ఎక్కడా వాస్తవం కనపడలా. సో అంటే ఇది చాలా ప్లాన్డ్గా చేశారు. మరి ఇక్కడ అమాయకత్వంగా వెళ్ళి అక్కడ ఇదిగో సుబ్బారావు డ్రైవర్ని తీసుకెళ్ళి ఆ విధంగా చేశారు, ఆ రాజకీయం చేశారు, భార్య బిడ్డలను బెదిరించి భార్య బిడ్డలను బెదిరించింది అవాస్తవమే, మంకీ క్యాప్ తొడిగి అతను అపార్ట్మెంట్లోకి తీసుకెళ్ళింది అవాస్తవమే, అసలు టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చారు అనేదే ఫేకు. సో వీళ్ళంతటికి వీళ్ళే ఈ కథను సృష్టించి ఈ విధంగా చేశారు అన్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు ఏమైంది, తిరిగి తప్పుడు ఫిర్యాదు చేసినందుకు Sajjala Bhargav Reddy మీదే కేసు నమోదైంది. సో దీనిని బట్టి ఈ కథానుసారంగా మీకు ఏమర్థమవుతుంది, వీళ్ళ ప్లానింగ్ చూడండి ఏ విధంగా ఉందో ఏంటో, అంటే ఏ విధంగా తప్పించుకోవచ్చు, ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ రకంగా వీళ్ళపైన ఫిర్యాదులు చేయాలి. అంటే పోలీసులపైనే తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారు అని అంటే వీళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. సో ఇంకా ముందు ముందు ఎట్లాంటి కథలు వస్తాయో ఏంటో తెలియదు. ఎందుకంటే వైసీపీ రాజకీయ అరంగేట్రం చేసినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా ఆశ్చర్యం కలిగించే కథనాలు, ప్రతి ఒక్కటి ఏ ఒక్కటి కూడా అందులో మనం ఇది వేరే రకంగా తీసుకోవడం లేదు. ఏది వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన కోడికత్తి దాడి ఘటన దగ్గర నుంచి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో కావచ్చు, ఎందుకంటే అక్కడ గుండెపోటు అన్నారు, రక్తపు వాంతులు అన్నారు, నారాసు రక్త చరిత్ర అన్నారు, తీరా కట్ చేస్తే ఏమైందో మీకు అందరికీ తెలుసు. అలా కోడికత్తి సీనుకు సంబంధించిన ఘటనలో అతనికి ఐదు సంవత్సరాల పాటు బెయిల్ రాకుండా ఎందుకు చేశారో తెలియదు. అట్లాగే ఏది చూసినా పెద్ద మిస్టరీ, అసలు ఆ ప్లానింగ్ ఏంటో ఏ ఎవరికి అర్థం కావట్లే, ఆ రకంగా ఉంది. తీరా ఇప్పుడు అది ఫిర్యాదు ఇచ్చారు, ఫిర్యాదు తీసుకోలేదనుకోండి, అప్పుడేమనేవాళ్ళు ఇదిగో చూసారా మేము ఫిర్యాదు ఇస్తే తీసుకోలేదు, వీళ్ళు ఎటు చూసుకున్నా కానీ వీళ్ళకి వర్కౌట్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నట్లు ఉంది దాన్ని బట్టి. సో ఫిర్యాదు తీసుకొని కొంచెం లోతుగా ప్రెస్టేజియస్గా అసలు ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి వాళ్ళు విచారణ చేపడితే ఆ సీసీటీవీ ఫుటేజ్లు, సెల్ ఫోన్ సిగ్నల్లు మొత్తం ట్రేస్ అవుట్ తీస్తే అసలు వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ స్కెచ్ చేసింది ఏంటి, ఆ స్కెచ్ చేసిన తర్వాత దొరికిపోయారు. ఇప్పుడు దీనిపైన అడిషనల్గా ఇంకో కేసు నమోదయ్యింది. అట్లా ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు దీన్ని బట్టి మీరే చెప్పండి, ఇక ఇక దీనికి ఎట్లాంటి టైటిల్ పెట్టాలి, ఏంటి ఏం చేయాలి అనేది. సో ఇలా ఒకటి కాదు రెండు కాదండి, ప్రతి సీను క్లైమాక్స్ లాగా ఉండాలని చెప్పేసి అదేదో సినిమాలో ఉంటుంది అనుకుంటా, దేశముద్ర, ఆ దేశముద్రలో అనుకుంటా ఆలీ చెప్తాడు ప్రతి సీను క్లైమాక్స్ లాగా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ప్రతి కథ ఒక డిటెక్టివ్ స్టోరీ లాగా ఉంటుంది అనమాట. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు, అన్ని కల్పిత పాత్రలు ఏ విధంగా వస్తున్నాయి, ఎవరు ఎడి చేస్తారు, ఒక్కొక్కరికి ఒక క్యారెక్టర్ చేసినట్టుగా అలా జరుగుతూ ఉంది. సో దీన్ని బట్టి ఎక్కడ ఎవరిని ఎలా వాడాలి, ఏం చేయాలి, ఏం చేసుకోవాలి. దీన్ని బట్టి ఏంటి అంటే ఒకవేళ బయటకు వచ్చేసింది అనుకోండి, ఇప్పుడు ఆ ఫిర్యాదు స్వీకరించకపోతే దాన్ని అడ్వాంటేజ్ కింద యూజ్ చేసుకునేవాళ్ళు. ఫిర్యాదు స్వీకరించారు, ఆ కోణాల్లో ఎక్కడెక్కడ ఏం జరిగింది అన్నీ చెక్ చేశారు. చెక్ చేస్తే అసలు బండారం బయటపడింది. ఎక్కడ ఆగిరిపల్లి, ఎక్కడ అతని గ్రామం ఏంటి అంటే సింహాద్రి అప్పన్నపేట. సింహాద్రి అప్పన్నపేట అక్కడ నుంచి తీసుకొచ్చి ఈ విధంగా చేస్తే అక్కడ ఫోన్ సిగ్నల్ ఏమో అప్పికట్టలో చూపిస్తూ ఉంది. సో ఏంటిక పరిస్థితి? చంద్రలీల అనే వ్యక్తి ఎవరు, మల్లాది విష్ణు గారి అనుచరుడు, ఆయన స్కూటర్ వేసుకొచ్చి ఇతన్ని ఎక్కించుకొని ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లారు అని అంటే ఇది ఒక్క పక్కా ప్లానింగ్ ప్రకారం చేశారు. సో ఆ ప్లానింగ్ అంతా కూడా ఇప్పుడు గుట్టు రట్టయింది. ఇప్పుడు కొత్త కేసు నమోదయ్యింది. అసలు మామూలుగానే పాత కేసులు సోషల్ మీడియాకి సంబంధించి వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు ఏంటి అనేది కూడా గుట్టలు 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 వస్తానే ఉన్నాయి తీసే కొందుకి. మరలా దానికి తోడు ఇది బోనస్సు. మరి ఈ బోనస్ కేసులు ఏంటో, ఇక ముందు ముందు ఏం జరుగుతుందో ఏంటో అనేది మాత్రం చాలా ఆశ్చర్యకరమైన వార్తా కథనాలు వస్తున్నాయి. ముందు ముందు మనం ఎట్లాంటి స్టోరీలు వినాల్సి వస్తుందో, దేని గురించి వినాల్సి వస్తుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాయి ఇప్పుడు. సో మరి ఈ క్రమంలో Sajjala Bhargav Reddy గారు దొరికిపోయారా? మరి దీని మీద మరి పోలీసుల చర్యలు ఎలా ఉండబోతున్నాయి, అసలు ఏం చేద్దామని ఇప్పుడు డైవర్షన్ చేయాలి అన్నట్లుగా చేయాలనుకుంటున్నారా ఏంటి? మరి ఇదంతా కూడా మనకు తెలియాలి అంటే ఇక మరి ఈ కొత్త కేసు ఏ విధంగా నమోదు చేస్తారు, ఏం చేస్తారు, దాని పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సజ్జల సూపర్ స్కెచ్ కానీ దొరికిపోయారు, మరి దానిపైన ఇప్పుడు నేనైతే కథ చెప్పాను కదా, ఆ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.